హర్షధ్వానాలతో, మీ హర్షధ్వానాలతో స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాం.
గోదావరి నదీ పరివాహక ప్రాంతాలలో రైతుల లంక భూములను పరిరక్షించడానికి గతంలో కేవలం ఒక సృష్టించిన చిర్ల జగ్గిరెడ్డి ఇప్పుడు మరలా గొడుగువారిలంక గ్రామంలో 40 కోట్ల రూపాయలతో నిర్మిస్తున్న Vasanthavada lift irrigation project, Pedavaram lift irrigation project రైతులకు సాగునీరు అందించారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Shri Chirla Jaggireddy గారికి స్వాగతం, సుస్వాగతం.
మార్కెట్, పోలవరం, గోపాలపురం గ్రామాల రైతులకు ఉపయోగకరంగా గోపాలపురం లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు వడ్డుపర్రు వద్ద పంపిణీ చేసిన చిర్ల జగ్గిరెడ్డి మరలా ఇప్పుడు పొడగట్లపల్లి నియోజకవర్గంలో కోట్లాది.
రామచంద్రపురం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్వాగతం, సుస్వాగతం. అందరూ కూడా బయట ఉన్న కార్యకర్తలు దయ ఉంచి వేదిక మీద అందరూ కూడా ఆశీనులు కండి ప్లీజ్. ముఖ్య అతిథులందరూ కూడా అతిథులను గౌరవించడానికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా అతిథులందరినీ కూడా కోరి ప్రార్థిస్తున్నాం. శ్రీ చిర్ల జగ్గిరెడ్డి గారు, శ్రీమతి జక్కంపూడి విజయలక్ష్మి గారు, కోఆర్డినేటర్ శ్రీ పిల్లి సూర్యప్రకాష్ గారు, ఎమ్మెల్సీలు శ్రీ బొమ్మ ఇజ్రాయల్ గారు, శ్రీ గుడిపూడి సూర్యనారాయణ గారు, శ్రీ విప్పర్తి వేణుగోపాల్ గారు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. శ్రీ చిర్ల జగ్గిరెడ్డి గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు జ్యోతి ప్రజ్వలన చేశారు. అదేవిధంగా మన అబ్జర్వేటర్ శ్రీమతి జక్కంపూడి విజయలక్ష్మి గారు కూడా జ్యోతి ప్రజ్వలన చేశారు. మరి అదేవిధంగా శాసనమండలి సభ్యులు బొమ్మ ఇజ్రాయల్ గారు కూడా, మరి అదేవిధంగా విప్పర్తి వేణుగోపాల్ గారు ఆహ్వానిస్తున్నామండి. మరి అదేవిధంగా కుడిపూడి సూర్య, మరి మన సభా
జక్కంపూడి విజయలక్ష్మి గారికి, మేడం గారు అమలాపురం సభలో చూశాను. మహిళలందరికీ కూడా ఈ రాజకీయాల్లో ఎంతో ఆదర్శప్రాయంగా ఆవిడ ప్రతి మాట ఎంతో స్పష్టంగా ఆవిడ చేసిన వ్యాఖ్యలకి మా అందరికీ కూడా ఎంతో స్ఫూర్తిదాయకంగా నిలిచిందమ్మా. వారికి నమస్కారాలు తెలియజేస్తూ.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షుడిగా నియమితులైనటువంటి చిర్ల జగ్గిరెడ్డి గారు, ఆయన అధ్యక్ష పదవిని స్వీకరించగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలందరిలోనూ ఒక కొత్త ఉత్సాహం నెలకొంది. అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ముందుకు దూకుతూ ఎంతో ఉత్సాహంగా అందరూ ఈ అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. వారికి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. వేదిక నారాయణ గారికి, ఉత్పత్తి వేణుగోపాలకృష్ణ గారికి, ఇజ్రాయెల్ గారికి, జడ్పీటీసీలకు, ఎంపీటీసీలకు, ఎంపీపీలకు, సర్పంచ్లకు, వార్డు కౌన్సిలర్లకు, వైఎస్
ఇదేదో బాగుంది కదా, ఇదేదో బాగుంది కదా.
ఇప్పుడు కంగారు పడలేదు. ఎందరు మగవాళ్ళు ఉన్నా నేను ఒక్కదాన్నే కష్టపడి ఆయన కూడా తిరిగాను. నేను ఈ రోజు ఆయనకి తోడుగా ఇంతమంది అక్క చెల్లెమ్మలు వచ్చారు ఇక్కడికి. అదేవిధంగా నా కష్టాన్ని గుర్తించి మన గౌరవ రాజ్యసభ సభ్యులు, అదేవిధంగా మన గౌరవ పిల్లి సూర్యప్రకాష్ గారు నియోజకవర్గానికి మహిళా అధ్యక్షులుగా నన్ను నియమించడం జరిగింది. ఇటువంటి నమ్మకమైన, ఎంతో నమ్మకంగా నా మీద ఇంత పెద్ద బాధ్యత పెట్టడం జరిగింది. ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను, మీరు చూపించిన నమ్మకానికి మరింత రెట్టింపు నమ్మకంతో, నిబద్ధతతో పనిచేసి మీకు ఎల్లప్పుడూ ఒక సోదరిగా సపోర్ట్గా ఉంటానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
జై జగన్! జై జగన్! హృదయపూర్వకముగా మనసు నిండా అభిమానముతో ఒక్క చిన్న కబురు సూర్యప్రకాష్ గారు పెట్టారు. చిన్న మెసేజ్ పెట్టారు, అందరికీ ఒకే మెసేజ్. వైఎస్ఆర్ రెడ్డిని మనసు నిండా నింపుకునేవారు రండి అంటే చిన్న భయం కలిగింది. అయ్యో రెడ్ బుక్ నడుపుతుంది, అయినా పర్వాలేదు. మొదట దేవుడు అంటుంది జగనన్నకి, ఆ తర్వాత మనకి జగనన్న అంటుంది. ఎంతమంది పెద్దలు అండ మనకున్నది కనుక భయపడాల్సిన పని లేదు. అయ్యా నేను ఒక్క మాటే చెప్తాను, సూపర్ 6 ప్రకటించారు కానీ చాలా భయం వేస్తుంది అన్నాడు ఆయన. చాలా అప్పుడే మనకు అర్థమైపోయింది, బాబు దగాకోరు 1995 స్టిల్ అదే దగాకోరు. నేను బాధపడిన వారిలో నేను మొదటిదాన్ని, బాధపడిన వారిలో నేను మొదటిదాన్ని. తర్వాత చెప్తాను, టైం లేదు కాబట్టి. 1995 స్టిల్ ఆనాడు మామగారిని వెన్నుపోటు పొడిచి ఈనాటి వరకు ప్రజల్ని మోసం చేస్తూ అనేకమైన ప్రలోభాలకు గురి చేస్తే, అయ్యో జగన్ గారు 15,000 ఇచ్చారు, ఇప్పుడు ఏకంగా 45,000 ఇస్తారంటున్నారు. ముగ్గురు పిల్లల పైన మోసపోయారు చాలా మంది మహిళలు, రైతులు మోసపోయారు, చేనేత కార్మికులు అందరూ, మా కాపు నేస్తం, ఎస్సీ ఎస్టీ బీసీలు, చేయూత అందరూ నష్టపోయారు. మీరు ఇప్పుడు ఈ ప్రోగ్రాం పెట్టారు కానీ అమ్మ ఇక్కడ ఉన్న వారు అందరూ అయ్యారా, మా మేము ఎప్పుడు మొదలు పెట్టేస్తాం సెటైర్లు వేయడం. వచ్చిందా మీకు? వచ్చేసిందా అమ్మఒడి? కూర్చున్న కొమ్మ నరుకున్నారని నేను ప్రకటించడం మొదలెట్టానండి. అయ్యా, మీ ఈ అవకాశం ఇచ్చారు, మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అయ్యా, మీరు చిన్న కబురు పెడితే ఎంతమంది కార్యకర్తలు వస్తే మేము అనుకున్నాం, అయ్యో వైఎస్ఆర్ పార్టీ మా కనుమరుగైపోయినట్టు ఎవరు ధైర్యంగా బయటకు రావట్లేదు అనుకున్నాం. కానీ ఇంతమందిని చూసినప్పుడు మాలో చాలా ధైర్యం. ఈ నియోజకవర్గంలో ఉన్నాం కానీ మాకు జక్కంపూడి రాజా గారు, రామ్మోహన్ రావు గారు, వీళ్ళందరూ కూడా మాకు చాలా బాగా తెలుసు. అన్న కాదు తమ్ముడే సూర్యప్రకాష్ గారు నాకు చిన్న ఫోన్ చేసి, అమ్మ కాజులూరు మండలంలో మిమ్మల్ని మహిళా ఉపాధ్యక్షురాలుగా నియమిస్తున్నాను అన్నారు. నేను ఏం మాట్లాడాలో నాకు అర్థం కాలే. ఎంపీ గారు ఫోన్ చేస్తే ఏంటో అంటున్నారు, ఏంటి అనుకున్నాను. కాసేపు తెప్పరిల్లేసరికి సీత గారు ఫోన్ తీసుకుని, అమ్మ నేను ప్రెసిడెంట్, మీరు.
ఈనాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కనుక ఈ రాష్ట్ర ప్రజలను ఎన్నికల మేనిఫెస్టో అని హామీలు ఇచ్చి మోసం చేసిన ఈ ప్రభుత్వాన్ని నిలదీయాలి, ఎండగట్టాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమానికి రీకాలింగ్ బాబు మేనిఫెస్టో అనే కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు శ్రీకారం చుట్టడం జరిగింది. ఏవైతే రీకాలింగ్ బాబు మేనిఫెస్టో ఉందో ఆ స్క్రీన్ మీ అందరూ చూడొచ్చు. 2 రోజుల క్రితమే.